Friends, hi, good morning, welcome to my channel. తిను బుజ్జితల్లి Sravs beauty and home. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? చూడండి ఆ ప్యాంటు నిండా ఓ పక్క ఐస్ క్రీము, ఒక పక్క వచ్చేసి సాసు, నోట్లో dosa. చూసారు కదా ఎట్లా పెట్టిందో. తినమ్మా అమ్మా నాన్న, ఇంకా ట్వంటీ ట్వంటీ మినిట్స్ టైం ఉంది మనం స్కూల్కి వెళ్ళడానికి. నీకు స్నానం చేపిస్తా తింటే. స్పీడ్ కానీ తిను బుజ్జి తల్లి. మా గగన్ బాబు అయితే మంచిగా రెడీ అయిపోతాడు. బంగారం బంగారు కొండ. తిను. ఈరోజు మా ఇంట్లో బ్రేక్ఫాస్ట్ వచ్చేసి dosa, వీడికి వచ్చేసి egg dosa, యోమికి వచ్చేసి నార్మల్ dosa. ఈ సోఫాల మీద అడుగుతున్నారు కొంతమంది ఇవన్నీ ఎందుకు కప్పుతున్నారని. ఇవి వచ్చేసి వైట్ కలర్ కదండి, వీటి మీద దుమ్ము పడతా ఉంటుంది అనమాట. మనకు తెలియకుండానే సోఫాల మీద దుమ్ము పడుతుంది. సో అందుకే ఇవి కప్పుతూ ఉంటాము. ఎవరైనా వచ్చినప్పుడు తీస్తాను, వీడియోస్ అప్పుడు తీస్తాను. సో మిగిలిన టైంలో కప్పుతూ ఉంటాను అనమాట. సో ఈరోజు వీళ్ళకి లంచ్ కూడా కొంచెం dosa అంటే దోశలు ఎక్కువ ఇష్టపడతారండి వీళ్ళు. సో ఇది వచ్చేసి egg dosa వీడికి, యోమికి వచ్చేసి నార్మల్ dosa. సో బాగా ఇష్టంగా తింటారు దోశలు అయితే. ఇంకా దోశలు చేసినప్పుడు లంచ్లో కూడా అదే ఉంటుంది అన్నమాట. ఇంకా ఇవి వచ్చేసి ఆటా బిస్కెట్స్, మనకి ఆన్లైన్లో ఎటు దొరుకుతాయి కదా. సో అవి యోమికి ఇద్దరికి కూడా బిస్కెట్స్ పెట్టాను స్నాక్స్ కింద అంతే. ఇవండి, ఇవి మీ అందరికీ ఐడియా ఉండే ఉంటుంది బిస్కెట్స్, న్యూట్రీ చాయిస్. సో ఇదన్నమాట వీళ్ళ లంచ్ కూడా అయిపోయింది. ఇంకా గగన్ అయితే రెడీ అయిపోయాడు కాబట్టి గగన్ నానా వెళ్ళి తలదూకొని ముందు హ్యాండ్ వాష్ చేసుకో, మూతి కడుక్కో, ఓకే. తలదూకొని పౌడర్ రాసుకొని, కానీ బ్యాగ్లో బుక్స్ అన్నీ ఉన్నాయా లేవా అని సర్దుకో, ఓకేనా. సో నేను ఫస్ట్ చేసే పని ఏంటి అంటే ప్రతిరోజు గిన్నెలు కడుగుతానండి. చూసారు కదా గిన్నెలు అసలు లేనే లేవు, కొన్నే ఉన్నాయి. గిన్నెలు కనుక మనం సరిగ్గా గనక కడుక్కోలేదనుకోండి అసలు వంటగది నీట్గానే ఉండదండి. గిన్నెలు అయితే బాగా కడిగేస్తాను నేను. అంటే అమ్మ చెప్పిద్ది అనమాట, గిన్నెలు పొద్దున్న లేచి గిన్నెలు అవి కడుక్కుంటే అసలు కిచెన్ కౌంటర్ కూడా చూడటానికి నీట్గా అనిపిస్తుంది. నేనైతే గిన్నెలు కడిగేసుకుంటా, కసువులు అవి చిమ్ముకుంటాను అనమాట. ఫస్ట్ అప్పుడు ఇల్లు నీట్గా ఉంటుంది. నెక్స్ట్ నేను ఒక వన్ మంత్ నుంచి ప్యాన్ యూజ్ చేస్తున్నానండి. ఇది వచ్చేసి Indus Valley అనమాట. ఇంత ఇది వచ్చేసి ఐరన్, ఇప్పుడు కూడా చాలా హాట్ ఉంది, ఇప్పుడే స్టాక్ కట్టేశాను. ఇంతకుముందు నాన్ స్టిక్ ఉండేది, తర్వాత దానిపైన కోటింగ్ పోయి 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 ఎప్పుడైనా మనం ప్యాన్స్ ఇట్లా ఐరన్ యూజ్ చేసుకుంటే బాగుంటుంది.
అమ్మా,
చెప్పు నాన్న.
నువ్వు ఎస్టర్డే చెప్పావు కదా ఈరోజు నుంచి నా ఫ్రెండ్ అమ్మ మీట్ చేస్తుందంట ఇక్కడ.
వస్తారు ఈవినింగ్. ఫస్ట్ నువ్వు వెళ్ళి మూతి కడుక్కోపో, పో ఫస్ట్ నువ్వు వెళ్ళి మూతి కడుక్కోపో.
ఈవినింగ్ ఈవినింగ్ అంటే మీ స్కూల్ నుంచి వచ్చేటప్పుడు.
స్కూల్ నుంచి వచ్చేటప్పుడు ఫస్ట్ నువ్వు మూతి కడుక్కు, నీకేం చెప్పాను, పో మూతి కడుక్కోపో. సో ఇలాగా ఇవి మనకి హోటల్స్లో ఉంటాయి. చాలా పెద్ద ప్యాన్ అండి, చాలా పెద్ద dosa వస్తుంది. ఇక్కడ నుంచి ఇంతవరకు అసలు కింద అంటుకోవడం అనేది ఉండదన్నమాట. దోశలు ఎంత బాగా వస్తున్నాయంటే హ్యాపీగా వేసుకుంటున్నాను. అంటే చాలామందికి దోశలు రావు కదా, మనం పిండి ఎలా కలుపుకున్నా కానీ దీంట్లో అయితే దోశలు వచ్చేస్తాయి. హ్యాపీ అండి, బిందాస్గా యూజ్ చేసుకోవచ్చు. అంటే నాకు చాలా బాగా హెల్ప్ అయింది, ప్రమోషన్ అయితే అస్సలు కాదండి, చాలా బాగా హెల్ప్ అయింది. సో అందుకు మీతో షేర్ చేస్తున్నాను అంతే. నానా ఇంకెళ్దామా? పద చిన్న బంగారం స్నానానికి పద నాన్న, బంగారు తల్లి బుజ్జి తల్లి స్నానానికి పద, పదండి. <laughs> బుజ్జి తల్లి నానా స్కూల్కి వెళ్తావా? రెడీ అయిపోతావా? మేకప్ కావాలా? మేకప్ వేయాలా? మేకప్ అంటే పిచ్చండి అసలు, మామూలుగా కాదు యోమికాకి. పద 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 నాన్న వెళ్ళి బట్టలు ఇప్పుకో చిన్ను, వెళ్ళి బట్టలు ఇప్పుకొని బాత్రూంలో ఉండు. నువ్వు వెళ్ళు, నీకేం చెప్పాను, తలదూకోమని చెప్పా. నీట్గా మూతి తుడుచుకొని పౌడర్ రాసుకో, వెళ్ళు పో. హలో అండి, హాయ్. మీకు నేను ఒకటి చూపించాలి ఇప్పుడు. సో నన్ను ఎక్కువ శాతం అడుగుతూ ఉంటారనమాట చాలామంది, మీరు డ్రెస్సెస్ ఎక్కడ తీసుకుంటారో ఏంటి, చాలా బాగుంటాయి అది ఇది అని చెప్పి. సో నేను ఈ మధ్య కొన్ని డ్రెస్సెస్ అనేవి స్టిచ్చింగ్ చేయించా. హాయ్ యోమి, ఈరోజు యోమి వాళ్ళకి స్కూల్ లేదు. ఈరోజు ఇక్కడ ఒక ముస్లిం ఫెస్టివల్ ఉందంట, అందుకే స్కూల్ లేదు. యోమిక బంగారం తినుపో, dosa తినుపో, చుట్టుతల్లి తిను. సో ఇంక మొదలు పెట్టారనమాట టీవీ ఇది మొత్తం చూడటం, ఇంక ఇంటి దగ్గర ఉంటే చాలు. సో ఇది ఒకటి నేను మొన్న రీసెంట్గా కొనుక్కున్నానండి. జీన్స్ మీదకి లేదా లెగ్గిన్ మీదకి వేసుకోవచ్చు. సో ఇవి వచ్చేసి ఏంటి అంటే చూపిస్తా ఉండండి. ఇవి నేను రీసెంట్గా స్టిచ్చింగ్ చేయించాను అనమాట. నేను ఏం చేస్తాను అంటే డ్రెస్ మెటీరియల్ తీసుకుంటానండి, ఎందుకంటే రెడీమేడ్ కొన్ని మాత్రమే నాకు సెట్ అవుతాయి, అన్నీ సెట్ అవ్వండి. సో ఏం చేస్తానంటే ఎక్కువ శాతం రెడీమేడ్ ఇంతకుముందు తీసుకునేదాన్ని. నేను ఎప్పుడైతే కాలేజ్లో ఉన్నానో సో అప్పుడే ఎక్కువగా డ్రెస్సెస్సే స్టిచ్చింగ్ చేయించుకునేదాన్ని అండి. సో నా స్టిచ్చింగ్ ఏంటంటే నాకు నచ్చినట్టు రెడీమేడ్ దొరకవు అనమాట, కొన్ని దొరుకుతాయి కొన్ని దొరకవు. సో ఇది వచ్చేసి బ్యాండేజ్, మొన్న ఇవి స్టిచ్చింగ్ చేయించుకొని తీసుకొస్తున్నప్పుడు యోమికా కింద పడిందనమాట. సో మోకాళ్ళు కొంచెం దెబ్బ తగిలాయి, సో దానికి డ్యామేజ్గా ఉన్నాను. ఇవి నేను two four three four years back తీసుకున్నానండి ఈ మెటీరియల్, ఇప్పుడైతే కాదనమాట. నాకు ఇప్పుడు కుదిరింది ఈ Dress stetching చేయించుకోవడానికి. సో నేను డ్రెస్ మెటీరియల్ తీసుకుంటే ప్యాంట్ అస్సలు స్టిచ్చింగ్ చేయించనండి, చున్నీ దుపట్టా మాత్రమే నేను యూజ్ చేస్తాను. సో ఇదిగోండి, నేను ఈ మధ్య Dress stetching చేయించుకున్న టాప్స్ అనమాట ఇవి. సో ఇవి ఇంకొకటి కూడా ఉంది, మొత్తం సిక్స్. ఇంకొకటి వచ్చేసి మొన్న వేసుకున్నాను కదా అది. సో నాకు మెటీరియల్ తీసుకోవడానికి నాది డ్రెస్ వచ్చేసి ఇది అనమాట. ఇది వచ్చేసి స్లీవ్లెస్ ఉంటుంది. సో ఇదిగోండి, ఇది స్లీవ్లెస్ ఉంటుంది అనమాట. నా ఫేవరెట్ డ్రెస్ ఇది, చాలా బాగుంటుంది. చాలామంది దీని లింక్ కూడా అడిగారు. సో మీకు కొన్ని టిప్స్ చెప్తాను, మీరు రెడీమేడ్ కూడా తీసుకోవచ్చు, మీ ఇష్టం. రెడీమేడ్ తీసుకోవచ్చు ఆర్ ఇలాగైనా స్టిచ్చింగ్ చేయించుకోవచ్చు. బట్ బట్ చాలామందికి స్టిచ్చింగ్ ఏంటి అంటే కుదరదు అనమాట, ఎలా చేయించుకోవాలి ఏంటి అనేది తెలియదు, నెక్స్ట్ కుదరదు కూడా కుదరదు. సో అందుకు నేను చెప్పేది ఏంటి అంటే కరెక్ట్ బాడీ మెజర్మెంట్స్ ఇవ్వండి, వాళ్ళు మంచిగా స్టిచ్ చేస్తారు. నెక్స్ నావి ఏంటంటే బ్రాడ్ ఉంటాయండి, అంటే నేను పెద్ద నెక్స్ పెట్టించుకుంటాను అనమాట. చూపిస్తూ ఉండండి నా నెక్ ఎక్కడికి వచ్చింది, నా నెక్ చూసారా ఎక్కడికి ఉందో. సో పెద్ద నెక్స్ ఉంటాయండి, బ్లౌజ్ నెక్స్ ఎలా ఉంటాయి సేమ్ బ్లౌజ్ నెక్సే అండి. సో డ్రెస్ నెక్స్ ఇది వచ్చేసి ఫ్రంట్ అనమాట, బ్యాక్ నెక్ కూడా పెద్దగా ఉంటుంది. ఈ డ్రెస్ మెటీరియల్స్ అన్నీ కూడా నేను చాలా క్రితం తీసుకున్నవి, ఇప్పుడు స్టిచ్చింగ్ చేయించుకున్నానండి. అంటే నాకు మధ్యలో స్టిచ్చింగ్ చేయించడానికి కుదరలేదన్నమాట, అన్ని డ్రెస్సులు ఉన్నాయి నాకు. ఇంకా నేను కూడా పెద్దగా నా నా గురించి నేను పట్టించుకోలేదు, పట్టించుకోకుండా ఇంక ఇప్పుడు టైం కుదిరింది, ఇంక ఇప్పుడు ఎట్లయితే నేను నాకు నేను డ్రెస్సెస్ కుట్టించుకోవాలి, నాకు నేను చేసుకోవాలి అని చెప్పి చేసుకుంటానండి. నేను వేసుకునే డ్రెస్సులు అన్నీ ఎక్కువగా స్టిచ్చింగ్ చేయించినవే ఉంటాయి, ఎందుకంటే మెయిన్లీ నెక్స్ అండి. నెక్స్ నాకు మంచిగా కనుక లేవనుకోండి నేను అంత ఇదిగా లైక్ చెయ్యనండి. సో నా నెక్స్ వచ్చేసి ఇట్లాగా బ్రాడ్, అంటే పెద్ద చెప్పాను కదా పెద్దవిగా ఉంటాయని చెప్పి, సో అట్లా ఉంటాయన్నమాట. కానీ నాకు చాలా ఇష్టం ఇలా స్టిచ్చింగ్ చేయించుకోవడం అంటే. సో అందుకే నేను ఎక్కువగా ఇవి కాటనే యూజ్ చేస్తానండి నేను. ఇదిగోండి, ఇది కూడా కాటనే. సో నా డ్రెస్సెస్ ఎలా ఉన్నాయనేది చెప్పండి మీరు కామెంట్స్లో తప్పకుండా. మీరు మంచిగా నీట్గా స్టిచ్చింగ్ చేయించుకుంటే బాగుంటుంది. చాలామంది అడుగుతున్నారు తీసుకురండి డ్రెస్ మెటీరియల్స్ కూడా అని చెప్పి. సో నేను షూర్గా తీసుకొస్తానండి డ్రెస్ మెటీరియల్స్. ఈ ఒక్క నెక్ కావాలా అసలుకి నాకు తెలియకుండా కొంచెం పైకి పెట్టేశారండి, ఎందుకంటే ఇది డిజైన్ పోతుందని చెప్పి. సో కొంచెం పైకే ఉంది, బట్ నో ప్రాబ్లం, ఫైన్, బాగానే ఉంది. నేనైతే ప్యాంట్ క్లాత్ అయితే కుట్టించుకోనండి. ఒక్కొక్కసారి ప్యాంట్ క్లాత్ ఏం చేస్తానంటే టాప్ లాగా లేకపోతే ఇట్లాగా స్లీవ్లెస్ టాప్ లాగా స్టిచ్చింగ్ చేయించుకుంటా. ఇది కూడా ప్యాంట్ క్లాతే అండి.
సో ప్యాంట్ క్లాత్ మరి కొంచెం అంత మంచిది కూడా ఇవ్వడు వాడు. బట్ అందుకే నేను ఇట్లాగా వేస్ట్ చేయకుండా స్లీవ్లెస్ కుట్టించుకుంటా అనమాట. బట్ ఈసారి ఇవి స్టిచ్చింగ్ చేయించా, బట్ ఇవి ఉతికిన తర్వాత ఎలా ఉంటాయో తెలీదు. కాటన్వి కాబట్టి రేపు సమ్మర్ సీజన్లో వేసుకోవచ్చు అని చెప్పి స్టిచ్చింగ్ చేయించా అనమాట. ఎలా ఉన్నాయనే చెప్పండి. రెడీమేడ్ ఏంటి అంటే మనం స్టిచ్చింగ్ చేయించుకున్నట్టు రావు. సో అందుకు నేను రెడీమేడ్వి కంటే ఇలాగా క్లాత్ తీసుకొని స్టిచ్చింగ్ చేయించుకోవడానికి ప్రిఫర్ చేస్తానండి. సో అట్లానే ఇంకొక విషయం ఏంటి అంటే మీకు ఇంకొక టిప్ టిప్ చెప్పాలి. మంచిగా మీరు క్లాత్ తీసుకొని స్టిచ్చింగ్ కనుక చేయించుకోవాలి అనుకుంటే మాత్రం నెక్స్ అవన్నీ చూసుకోవాలండి. అలానే సైడ్స్ కట్స్ ఉంటాయి కదా, సైడ్ కట్స్, అక్కడ కూడా మంచిగా చూసుకోవాలి, అప్పుడే మీకు బాగుంటుంది. కానీ స్టిచ్చింగ్ రేట్లు పెరిగిపోయాయండి. జస్ట్ మనకి ఒక డ్రెస్ కుడితే థౌజండ్ రూపీస్ అలాగా, thousand eleven hundred twelve hundred అలాగా తీసుకుంటున్నారనమాట. సో దాంట్లోనే మనకి రెడీమేడ్ వస్తుంది కదా అని చెప్పి చాలామంది అనుకుంటారు. బట్ స్టిచ్చింగ్ చేయించుకున్నట్టు ఉండవు. బట్ కొన్ని కొంచెం డబ్బులు ఎక్కువ పెట్టి కొనుక్కుంటే మాత్రం స్టిచ్చింగ్ చేయించుకున్నట్టు మంచిగా నీట్గా ఫిట్టింగ్ అంతా బాగుంటుందండి. సో నేను అట్లా కొంచెం డబ్బులు ఎక్కువైనా మంచివి తీసుకుంటాను, లేదు అనుకుంటే ఇలాగా తీసుకొని స్టిచ్చింగ్ చేయించుకుంటాను అనమాట. సో ఇది నా డ్రెస్సెస్ స్టోరీ అయితే. అందుకే నాకు పర్ఫెక్ట్ ఫిట్టింగ్ వస్తుందండి. ఇలా కుట్టించుకుంటే పర్ఫెక్ట్గా ఉంటాయన్నమాట. ఈ మధ్యకాలంలో కుట్టించుకున్నవి ఇవి. సో మీకు ఏమన్నా కొంచెం యూజ్ అయింది అనుకుంటున్నా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. vlog ఇంతటితో అయిపోతుంది. Okay, bye.